ఇప్పుడు మీరు ప్రస్తావించినటువంటి పల్నాడులో మాచర్ల నియోజకవర్గమే మాది కాబట్టి నేను ఫ్యామిలీతో ఇక్కడి నుంచి వెళ్ళటం వేయటం జరిగింది. వేసిన తర్వాత మాది నాగార్జున సాగర్ అయినా కూడా నేను మళ్ళీ మాచర్ల ఎలా ఉందో చూడటానికి కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అప్పటికే షాపుల మీద బట్టాలు, కొట్టుకోటాలు, వీళ్ళు పోలీసులు షాపులు మూయించేటాలు రకరకాలు జరుగుతూ ఉన్నాయనుకోండి. సో ఓటైతే వేశాము. మనం చర్చిలోకి వెళ్ళబోయే ముందు మనం అభినందించాల్సిన వాళ్ళు ఇద్దరు ఉన్నారండి. మొట్టమొదటిది ఎలక్షన్ కమిషన్. ఈసారి చాలా పకడ్బందీ అయినటువంటి చర్యలు వాళ్ళు తీసుకోవటం జరిగింది. జరిగేటువంటి పోలింగ్ స్టేషన్లో అరవై ఐదు శాతం అంటే దగ్గర దగ్గర నలభై రెండు వేల వెబ్ క్యాంప్స్ తోటి వాళ్ళు ఈ ఎలక్షన్స్ను మానిటర్ చేయటం అనేటువంటిది చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. తర్వాత పల్నాడులో ఉన్నటువంటి ముఖ్యంగా నేను చెప్పినటువంటి మా మాచర్ల నియోజకవర్గం కానీ సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో హండ్రెడ్ పర్సెంట్ ఈ వెబ్ స్ట్రీమింగ్ అనేది జరిగింది వాళ్ళకి. దాని మూలన ఏంటంటే మనమంతా భయపడ్డట్టుగా ఈసారి చాలా హింసాత్మకంగా ఉండబోతున్నాయి అన్న ఎన్నికలని మనం చాలాసార్లు అనుకున్నాం గతంలో.
అనుకున్నాం.
ఎందుకంటే వాళ్ళు పార్టీ పరంగా విమర్శించుకునే స్థాయి నుంచి వ్యక్తిగతంగా వెళ్ళిపోయి ఇదేదో పొలం గట్టుల దగ్గర తగాదాలాగా అయిపోయింది రాజకీయ పార్టీలకి. కాబట్టి ఇంతకంటే ఎక్కువగా హింస జరుగుతుందేమో అనుకున్నాం, కానీ అది జరగకుండా నిరోధించినందుకు, ఎలక్షన్లు సక్రమంగా నిర్వహించినందుకు ఫస్ట్ మనం ధన్యవాదాలు చెప్పాల్సింది ఎలక్షన్ కమిషన్కి అయితే పోలీసు వారికండి. ఇప్పటిదాకా ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎలా ప్రవర్తించినప్పటికీ కూడా మరి వాళ్ళల్లో మార్పు వచ్చిందా లేకపోతే ఎలక్షన్ కమిషన్ గట్టిగా ఉండటం మూలన అనేటువంటి ఇది కానీ ఎక్కడో వన్ ఆర్ టూ ప్లేసెస్లో తప్పితే వాళ్ళ విధి నిర్వహణ పాపం చాలా ఖచ్చితంగా జరగడం జరిగింది. కాబట్టి చెదురుముదురు సంఘటనలతోటి మనకి బయటపడటం జరిగింది. అయితే ఇందాక మీరు సజ్జల గారి మాటని రెఫర్ చేశారు. రాజకీయ నాయకులు సహజమండి, ఏదొచ్చినా వాళ్ళకి అన్వయించుకోవటం, వాళ్ళకి అనుకూలంగా అన్వయించుకోవటం అనేటువంటిది వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. మరి పోయినసారి పెద్ద ఎత్తున పోటీ పోటెత్తి మీకు ఎనభై శాతం ఇచ్చినప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత అన్నప్పుడు మరి ఇవాళ కూడా అనే అనధికార లెక్కల ప్రకారంగా ఎనభై ఒక్క శాతం దాకా వెళ్తుందని చెప్పేసి అంటున్నారు. మనకు పూర్తి వివరాలు రావాలి.
అవును, ఇంకా అనౌన్స్ చేయలేదు.
చేసినప్పుడు తర్వాత సంక్రాంతి పండగకి వెళ్ళినట్టుగా పొ పొలోమని హైదరాబాద్ నుంచి లక్షలాది మంది
కానీ దీంట్లో ఇంకొక పాయింట్ నాగార్జున గారు, నేను డైరెక్ట్గా చూసింది వినది ఏంటంటే, నేను ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు అనుకుంటా, ఇద్దరు పర్సన్స్ మా ఓటు లేదు ఆడే ఎవరో వేసేసారని చెప్పి, అది తెలంగాణ విషయంలో. ఏపీకి సంబంధించిన పర్సన్స్తో మాట్లాడుతున్నప్పుడు దాదాపుగా fifteen to twenty members votes అనేవి లేవు. అంటే టూ డేస్ వరకు ఉన్నవి మీ అక్కడ ఉన్నాయి ఓట్లు అని చెప్పున్నారు. వీళ్ళు వెళ్దాం అని చెప్పి టికెట్స్ బుక్ చేసుకునేటప్పటికి ఫ్యామిలీ మెంబర్స్ చెక్ చేసేటప్పటికి వాళ్ళు ఓట్లు లేవని చెప్పి ఎంత బాధతో నాకు కాల్ చేస్తున్నారు. కానీ ఆ క్షణంలో నిన్నటికి నిన్న మనం చేయాల్సింది ఏమీ లేదు.
ఏం చేయగలుగుతాం? కాబట్టి మనం మొదటి నుంచి చెప్తున్నట్టుగా ఏంటంటే వీళ్ళు నెల రోజుల నుంచే రోజువారీగా చెక్ చేసుకోవాలని గత డిబేట్లో కూడా నేను చెప్పాను.
అవును, చెప్తూ ఉన్నాం.
తర్వాత ఒక పక్కన వీళ్ళ ఓట్లు లేకపోతే తిరుపతిలో నిన్న చెప్తున్నారు దగ్గర దగ్గర యాభై వేల మందికి ఓటర్ స్లిప్లే తీసుకోలేదట వాళ్ళు.
అంటే ఏంటంటే వాళ్ళ పేర్లు అన్నీ ఉన్నాయి, దొంగ ఓట్లుగా నమోదు చేసుకున్నారు. కొంచెం పోలీసులు స్ట్రిక్ట్గా ఉండేటప్పుడు చూసాం సిఆర్పిఎఫ్ వాళ్ళు ఎలా కొట్టారు, వాళ్లే కొట్టి పడేసి వాడిని మళ్ళీ వాళ్ళని నీళ్ళు నీళ్లు తాగిస్తున్నారు.
అవును,
స్థానిక పోలీసులు అంటే ఒక రకంగా ఉంటుంది, కానీ సిఆర్పిఎఫ్తో అలా ఉండదు మనకి. కాబట్టి ఆ దెబ్బతో భయపడి చాలామంది దొంగ ఓట్లు ఉన్నప్పటికీ కూడా రాకుండా ఆగుతుంది. యాభై ఏడు వేల మంది అసలు స్లిప్పులు తీసుకోలేదంటే పరిస్థితి ఏంటి చూడండి. ఇప్పుడు నువ్వా నేనా అన్నట్టుగా జరిగిన ఎన్నికల్లో అంత పెద్ద ఎత్తున ఉన్నాయి అంటే ఏంటంటే తిరుపతికి ఒక స్పెషల్ చరిత్ర ఉంది.
అదే కదా.
మనం గత తిరుపతి బై ఎలక్షన్స్లో కూడా చూసాం, పార్లమెంట్ ఎలక్షన్స్లో. కాబట్టి ఏంటంటే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు గట్టిగా చేశారండి. కాకపోతే నాకున్నటువంటి ఇన్నాళ్ళ అనుభవంలో రాజకీయాలు నేను చూసిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ప్రజా చైతన్యం అనేటువంటిది మాత్రం నేను చూడలేదు మొట్టమొదటిసారి.
ఓకే, ప్రజల్లో చైతన్యం అయితే వచ్చింది అనుకోవచ్చు, అది ఏ పార్టీ వరకైనా.
ఎందుకంటే ఎన్ఆర్ ఎన్ఆర్ ఏ పార్టీ వారికైనా, ఇప్పుడు అది వాళ్ళకి వైసీపీకి పడ్డదా తెలుగుదేశానికి పడ్డదా అనే వివరాల్లోకి నేను వెళ్ళటం లేదు, ఎందుకంటే ఎవరికి వాళ్ళు మాకే పడ్డదని క్లెయిమ్ చేసుకుంటారు.
అవును.
కాకపోతే నాకు ఒక న్యూట్రల్ అబ్జర్వర్గా చూసింది ఏంటంటే ప్రజలకి ఇప్పుడున్నదైతే చాలటం లేదు, ఇంకా ఏదో కావాలి అనేటువంటి ఆకాంక్ష లేకపోతే.
ఎన్ఆర్ఐలు రావడం గురించి ఏం చెప్తారు?
ఎన్ఆర్ఐస్ అంటే చెప్తున్నాం కదండి, రాష్ట్రంలో మనం ఎన్ని మాట్లాడినా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము ఎంత అభివృద్ధి చేశామన్నప్పటికీ కూడా అభివృద్ధి అనేది కుంటుపడ్డది. పది సంవత్సరాల తర్వాత కూడా రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మనది మిగిలిపోయింది. తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి ఒక భూతం, అది మంచి చేస్తుందా చెడు చేస్తుందా వివరాలు ఇంతవరకు మనకి పూర్తిగా తెలియదు ఎవరికి కూడా.
వివరణ ఇచ్చున్నారు మొన్న సీఎం కూడా, అది అసలు దేనికి ఎందుకోసం తీసుకొస్తున్నాము.
ఇస్తారు. మీరు చేయాల్సింది ఏంటప్పుడు, మీరు ఒక ప్రయత్నం మంచి ప్రయత్నం చేస్తున్నప్పుడు ముందు జనాన్ని ఎడ్యుకేట్ చేయాలి. ఇప్పుడు ధరణి పోర్టల్ ఇక్కడ ఎంత తెలంగాణలో మనకి ఎంత గందరగోళాన్ని సృష్టించిందో తెలుసు.
అవును, ఎఫెక్ట్ చూపించిందో మనం చూసాం.
ఎందుకంటే మీరు ప్రజల్ని సిద్ధం చేయకుండా మీరేమంటున్నారు, ప్రజల కోసం వాళ్ళ యొక్క సేఫ్టీ కోసం మేము చేస్తున్నాం అంటే మీరు ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళని ముందు ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళలో ఉన్నటువంటి భయాందోళనలు మీరు తీసేయాలి.
అవును.
ఒక్క విషయంలోనే వాళ్ళకి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీ దగ్గరికి రావట, ప్రతిపక్షాలు దీన్ని బాగా ఇచ్చేసినాయి, దీన్ని కౌంటర్ చేసుకోవడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ప్లస్ దానికి అనుగుణంగానే పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్ గారి ఫోటో ఉండటం, ప్రతిపక్షాలు ఏం చేసినాయి చూసారా, రాజముద్ర పోయింది, జగన్ గారి ఫోటో వచ్చింది, రేపు కావాలంటే తాకట్టు పెట్టుకోండి. అది నిజం కాదు, అది అవకాశం లేదు.
కానీ అడ్వాంటేజ్ కింద తీసుకుంది ప్రతిపక్షం.
కానీ ప్రతిపక్షానికి అందొచ్చినటువంటి అవకాశం దాన్ని కౌంటర్ చేయడంలో అధికార పక్షం అనేటువంటిది ఫెయిల్ అయింది. సో ఇలాంటి భయాందోళనలో కొంతమంది, ఎందుకంటే ఎన్ఆర్ఐస్ ప్రతి ఒక్కడికి కూడా ఇక్కడ ఆస్తులు ఉన్నాయి, పొలాలు ఉంటాయి, స్థలాలు ఉంటాయి, రకరకాలు. తర్వాత అభివృద్ధి లేకుండా మనకి రా రాజధాని లేకుండా బాధపడుతోంది రాష్ట్రం అన్నప్పుడు ఖచ్చితంగా మన వాణి వినిపించాల్సిందే అనేటువంటి భావంతో అందరూ కూడా పోటెత్తడం జరిగింది. నిన్న చూస్తే ఏడు గంటలకు పోలింగ్ అంటే ఆరు గంటల నుంచి క్యూ లైన్లో ఉన్నారు. రాత్రి మరి తొమ్మిది పది దాకా నిలబడి చేయటం అనేటువంటిది, క్యూ లైన్స్లో నిలబడి చేయటం అనేటువంటిది ఏంటంటే వాళ్ళు ఏదో ఒక బలమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలి రాష్ట్రానికి అనేటువంటిది వాళ్ళ ఆకాంక్షలాగా కనపడుతుంది.
పన్నెండు గంటల వరకు కూడా ఉన్నారు క్యూ లైన్స్లో.
అయితే ఏంటంటే జరిగినటువంటి పరిస్థితి కూడా మనం చూసుకుంటే కొంతమంది అధికార పక్ష నాయకులు ప్రవర్తించినటువంటి తీరు ఇందాక మీరు మెన్షన్ చేసినట్టుగా తెనాలిలో ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఓటర్ని కొట్టడం, అది ఎలక్షన్ జరుగుతున్నప్పుడు బూత్లో ఎంత ఏ లెవెల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అనేటువంటిది అర్థమవుతుంది.
ఎమ్మెల్యే పోలింగ్ బూత్లో
తర్వాత నిన్న రోజా గారు మాట్లాడినటువంటి మాటలు విన్నాం, మా వాళ్లే నన్ను ఓడించేటట్టున్నారు, వాళ్ళంతా చేస్తున్నారు అనేటువంటిది. నిన్న నేను స్వయంగా మాచర్ల నియోజకవర్గంలో నాకున్నటువంటి నెట్వర్క్ ద్వారా నేను మొత్తం ఇది చేస్తూ ఉంటే ఏంటంటే చాలా వరకు, అంటే నేను పార్టీ జోలికి వెళ్ళటం లేదు కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే చాలా అరాచకాలు చేశారనేటువంటిది చాలామంది చెప్తున్నటువంటి మాట. దాన్ని ఉక్రోషం రూపంలో వీళ్ళు కూడా కౌంటర్ ఇవ్వటంతో అక్కడ దాడులు, ప్రతి దాడులు, బాంబు దాడులు, రకరకాలు ఏజెంట్లు వచ్చిన వాళ్ళని తెల్లవారుజామునే మీరు లోపలికి వెళ్లకుండా ఒక ఆడమనిషి తలకాయ కూడా పగలగొట్టినటువంటి సందర్భం పొద్దున్న లేవగానే మనం చూసిన న్యూస్ అదే.
అవును
సో ప్రజాస్వామ్యయుతంగా మీకు ఎవరైతే వేస్తారో వేయించుకోండి, అంతేగాని అసలు ఓటేసే హక్కునే తీసేస్తాం, ఏజెంట్గానే కూర్చొనేమో మన గత స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా చూసాం, నామినేషన్లో వేయనివ్వలేదు, వేసిన వాళ్ళని బెదిరించారు, కిడ్నాపులు చేశారు.
అవును, ఈసారి కూడా ఈసారి కూడా కిడ్నాప్స్ పర్వం నడిచింది, ఏజెంట్స్ మధ్య కొట్టుకోవడం, రక్తపాతం, అసలు మార్నింగ్ మార్నింగ్ అసలు పోలింగ్ స్టార్ట్ కాకముందే పల్నాడులో జరిగినటువంటి పరిస్థితులు.
చేయటం పొద్దున్న లేవగానే అదే వార్త మనకి. కాబట్టి ఏంటంటే మేము ఈ టైప్ ఆఫ్ రాజకీయం పల్నాడులో తెలుగుదేశం పార్టీ పెట్టక ముందు చూసేవాడు. సో ఎయిటీ టూకి ముందుకు అసలు ఇక ఎలక్షన్ అంటే వన్ సైడెడ్గా ఉండేది, ఇంకెవరు వెళ్ళటానికి ఉండేది కదా ఆ ఏరియాలో పల్నాడు అంటే. తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చినాక రాజకీయ చైతన్యం రావటం, కోడెల శివప్రసాద్ గారు రావటం, మంచి మంచి నాయకులు ఎమర్జ్ అయ్యారు. వాళ్ళు ఇటు కాంగ్రెస్ నుంచి ఉన్నారు, అటు తెలుగుదేశం నుంచి ఉన్నారు. కానీ ఏంటంటే ఆ ఫ్యాక్షనిజం అనేటువంటిది బాగా తగ్గింది ఆ ఏరియాలో, పల్నాడు ప్రాంతంలో. కానీ నిన్న మళ్ళీ కోరలు చాచడం అనేటువంటిది అది కొంచెం ఆందోళనకరమైనటువంటి విషయం. ఏదున్నా రాజకీయంగా ప్రజలు తీర్పు అడగండి, అంతేగాని ప్రజల గొంతు నొక్కి మనం ఏదో చేద్దాం రాజకీయం అంటే అది ఎవరికీ కూడా మంచిది కాదు.
అంతే. ఇటువంటి అల్లర్లు చేయడం వల్ల కూడా ఓటు వేయడానికి వచ్చే ఓటర్స్ కూడా భయాందోళనతోనే వస్తారు. అరే అవసరం మా అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో, మాకేం దెబ్బలు తగులుతాయని ఒక ఒపీనియన్ కూడా ఉంటుంది కదా. ఈసీ ఎంతవరకు చర్యలు తీసుకున్నప్పటికీ కూడా
కానీ నిన్న జరిగిన విచిత్రం అదేనండి, ఎక్కడ అల్లరి జరిగినా వేసే ఓటర్ ఎక్కడ వెనక్కి వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
వాళ్ళు మళ్ళీ పగలగొట్టినటువంటి దాంట్లో చిప్పు తీసేసి మళ్ళీ ఇంకొక ఈవీఎంలో పెడితే మళ్ళీ వచ్చి ఓటేశారు. కాబట్టి ప్రజా చైతన్యం వచ్చినప్పుడు మీరేం చేసి కూడా ఆపలేరు. ఎవరైతే వాళ్ళు తీర్పిచ్చారో ఈవీఎంలో అది భద్రంగా ఉంది. రేపు నాలుగో తారీఖు, జూన్ నాలుగో తారీఖున ఇది ఉంది. ఈ లోపల ఎవరికి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ సర్వేలు చూస్తున్నారు,
జూన్ నాలుగో తేదీన మ్యాక్సిమంలో మ్యాక్సిమం ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా మనకి ట్రెండ్స్ తెలిసిపోతాయి.
ట్రెండ్స్ వచ్చేస్తాయి మనకి ఈజీగా. సో ఈ లోపల ఏంటంటే ఎవరికి సంబంధించిన సర్వేలు వాళ్ళు చేయించుకొని ఎవరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు మాకే వస్తున్నామని జబ్బలు జరుచుకుంటూ అప్పటి వరకు ఆనందం పొందుతూ ఉంటారు రాజకీయ నాయకులు.
ఓకే,
చూద్దాం ప్రజా తీర్పు ఎలా ఉంటుంది అనేటువంటి.
yes yes good.